ముప్పై నిమిషాలలో నొప్పి లేకుండా వేడికోస్ స్వయం చికిత్స. ఆవేశ హాస్పిటల్, హైదరాబాద్.
మీరు గ్యాస్ సబ్సిడీ పొందుతున్నారా? మీకు సబ్సిడీ వస్తుందా? అయితే డిసెంబర్ ముప్పై ఒకటిలోగా ఈ కేవైసీ ఖచ్చితంగా చేసుకోవాలి. లేకపోతే మీకు రావాల్సిన సబ్సిడీ ఆగిపోతుంది. అవును, ఈ విషయాన్ని వెల్లడించింది భారత పెట్రోలియం సహజవాయు మంత్రిత్వ శాఖ. ఈ కేవైసీ పూర్తి చేయకపోతే సబ్సిడీ ఉండదని ప్రకటించింది. గ్యాస్ సిలిండర్ కస్టమర్లు తమ ఆధార్ కార్డ్, బయోమెట్రిక్ మిషన్ని ఉపయోగించి ఈ కేవైసీ కోసం వారి సంబంధిత గ్యాస్ ఏజెన్సీలను సందర్శించాలి. ఈ కేవైసీ సేవ గ్యాస్ ఏజెన్సీ కార్యాలయంలో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు అందుబాటులో ఉంటుంది. నిర్దిష్ట గడువు కంటే ముందే ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేసిన తర్వాత గ్యాస్ సబ్సిడీలు వస్తాయని కేంద్రం ఇప్పటికే ప్రకటించింది. అర్హులకు మాత్రమే గ్యాస్ సబ్సిడీలు ఇచ్చేందుకు ఈ పద్ధతిని ప్రవేశపెట్టారు. సబ్సిడీ వ్యవస్థ సామర్థ్యాన్ని, పారదర్శకతను ఈ పద్ధతి పెంచుతుందని మంత్రిత్వ శాఖ ప్రకటించింది. నవంబర్ ఇరవై ఐదున ప్రారంభించిన ఈ కేవైసీ ప్రక్రియ డిసెంబర్ ముప్పై ఒకటిన ముగియనుంది. దీంతో ప్రతి ఒక్కరూ గ్యాస్ ఏజెన్సీలకు పరుగులు పెడుతున్నారు. లైన్లలో గంటల కొద్దీ వేచి నిలబడుతూ ఉన్నారు. అయితే దానికి మీరు గ్యాస్ ఏజెన్సీకి వరకు వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ కేవైసీ చేయించుకోవాలి అనుకునే వాళ్ళు ఇంట్లోనే దీన్ని పూర్తి చేసుకోవచ్చు. మరి ఇంట్లోనే ఈ కేవైసీ ఎలా చేసుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఎల్పీజీ గ్యాస్ అధికారిక వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ my LPG dot ఇన్లోకి వెళ్ళాలి. ఆ తర్వాత అక్కడ కుడివైపు ఉన్న గ్యాస్ కంపెనీని ఎంచుకోవాలి. తర్వాత కొత్త పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో కుడివైపు పైన sign in, new user options కనిపిస్తాయి. ఒకవేళ మీరు ఇప్పటికే రిజిస్టర్ చేసుకుంటే ఫోన్ నెంబర్తో సైన్ ఇన్ అవ్వాలి. లేకుంటే న్యూ యూజర్ ఆప్షన్ ఎంచుకోవాలి. న్యూ యూజర్ పేజ్లోకి వెళ్ళిన తర్వాత గ్యాస్ కన్స్యూమర్ నెంబర్ సహా అడిగిన వివరాలన్నీ సమర్పించాలి. ఆ తర్వాత ఐడితో లాగిన్ అవ్వాలి. ఇప్పుడు స్క్రీన్ పై మీ గ్యాస్ కనెక్షన్కు సంబంధించిన వివరాలన్నీ డిస్ప్లే అవుతాయి. ఎడమవైపు కనిపించే ఆధార్ అథెంటికేషన్ ఆప్షన్ ఎంచుకోవాలి. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీపై క్లిక్ చేయాలి. అనంతరం మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి అథెంటికేషన్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీకు విజయవంతంగా అథెంటికేషన్ పూర్తయినట్లుగా మెసేజ్ వస్తుంది. మీరు ఓసారి స్టేటస్ తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఆధార్ అథెంటికేషన్ ఆప్షన్పై మరోసారి క్లిక్ చేయండి. అప్పుడు ఈ కేవైసీ ఇప్పటికే పూర్తి చేశారు అని మెసేజ్ వస్తుంది. ఆఫ్లైన్లో అయితే సంబంధిత ఫారం ఫిల్ చేసి గ్యాస్ ఏజెన్సీలో ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత నాలుగైదు రోజుల్లో మీ కేవైసీ ప్రాసెస్ పూర్తవుతుంది.